స్నేహితుడి మరణ వార్త తెలుసుకున్న పూర్వ విద్యార్థులు తమ వంతు సహాయంగా యాభై వేల రూపాయలు తన స్నేహితుడి కుటుంబానికి అందజేశారు. వీరంతా రుద్రవరంలో రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడవ సంవత్సరం వరకు తమ విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నారు.
రుద్రవరంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మాతో పాటు చిన్న చిన్నతనంలో చదివినటువంటి నాగశేషు అకాల మరణంతో మేమందరము గ్రూప్ తరపున రెండు వేల రెండు రెండు వేల ఏడు వరకు చదివినటువంటి బ్యాచ్, టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు నాగశేషుకు యాభై రెండు యాభై ఒక్క వెయ్యి ఐదు వందలు ఇవ్వడం జరుగుతుంది.
వేల రెండు రెండు వేల ఏడు తరపున మనము మన ఫ్రెండ్ నాగశేషు, రెడ్డిపల్లి నాగశేషు అకాల మరణ తర్వాత మనం తోచిన సహాయము యాభై వేలు ఇవ్వడం జరుగుతుంది పాప పేరు మీద. ఇది వరకు గతంలో కూడా మనము దాదాపున ఒక నాలుగైదు ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాము. ఇక ముందు కూడా అలాగే చేస్తామని ఖచ్చితంగా తెలియజేస్తున్నాము. కావున దీనికి మన గ్రూప్ తరఫున ప్రతి ఒక్కరూ యాక్టివ్ ఉండాలని కోరుకుంటున్నాను.
ఇలాంటి వ్యక్తికి ఏ సందర్భమైనా, ఏ పల్లెలైనా కానీ ఎగ్జాంపుల్ ఒకరు లేక ఇద్దరు ఆ గ్రామంలో ఉంటారు.
ఇలాంటి వాళ్ళు ఎంతవరకు ఉన్నా కానీ.
ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఇక మీదట ముందే మెసేజ్ అందజేస్తే కనుక మన ఫ్రెండ్స్ లో ఇలాంటి ఇబ్బంది లేకుండా ముందే మన ఫ్రెండ్ మనం కాపాడుకుంటే అతను అతని ఫ్యామిలీని కాపాడుకున్న వాడు అవుతాడు. కాబట్టి కొంచెం మన ఫ్రెండ్స్ అందరూ కూడా పల్లెలలో యాక్టివ్ ఉండాలని కోరుకుంటున్నాను.